Welcome to G G L News.
Yemmiganur municipal council సమావేశం బయట ఉద్రిక్తత. ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం బయట ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ డాక్టర్ రఘు అధ్యక్షతన నిర్వహించారు. కౌన్సిల్ సమావేశం జరుగుతున్నప్పుడు వినతి పత్రం సమర్పించాలని ఏఐటీయూసీ నాయకులు చేరుకున్నారు. చైర్మన్ కమిషనర్ గంగిరెడ్డిపై నినాదాలు చేస్తూ నాయకులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి నాయకులకు ఎత్తుకుని బయటికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి రంగన్న మాట్లాడుతూ ఎమ్మిగనూరు మున్సిపల్ పరిధిలో పారిశుద్ధ్య కార్మికులుగా సేవలందిస్తున్న పదమూడు మంది కార్మికులు మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని మున్సిపాలిటీల్లో ఉద్యోగాలు ఇచ్చినా ఎమ్మిగనూరులో మాత్రం ఇవ్వలేదని, వెంటనే ప్రభుత్వం వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి. చనిపోయిన పదమూడు కార్మిక ఉద్యోగాలు వెంటనే. కమిషనర్, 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 ఎంఎంగుల్లో పదమూడు మంది చనిపోయిన కార్మికుల ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి. చనిపోయిన కార్మికులు పదమూడు ఉద్యోగాలు వెంటనే. చనిపోయిన కార్మికులపై మున్సిపల్ సిబ్బంది నెట్టు వైఖరి. చనిపోయిన కార్మికులపై మున్సిపల్ సిబ్బంది నెట్టు వైఖరి. కలెక్టర్ గారు.
గారు మినిస్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. మాక్సిమం పది రోజుల లోపల మీకు ఆర్డర్స్ అవుతాయి. ఆప్కాస్ ద్వారా అందరినీ విధుల్లోకి తీసుకుంటాము. ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉండనే తెలియజేస్తున్నా.
సార్, మేము ఆర్డర్ వచ్చేంత వరకు మేము టెంట్లో ఇట్లా ఉంటాం సార్.
ఎందుకంటే నేను చెప్పలేను.
ఎన్ని రోజులైనా సార్ మాకు ఆర్డర్ కాపీ వచ్చేంత వరకు మా పోరాటం మాత్రం ఆగదు. చనిపోయిన కార్మికుల ఉద్యోగాలు వెంటనే, చనిపోయిన కార్మికుల ఉద్యోగాలు వెంటనే, పదమూడు మంది కార్మికుల ఉద్యోగాలు.